అందరి కోసం నేను అనుకున్నాను, నా ఒక్కడి కోసం చేశానని వాళ్ళు అనుకున్నారు. దానికి మనం ఏం చేయలేం. కాబట్టి ఇప్పుడు వాళ్ళ వరకు వచ్చేంతవరకు తెలియటం లేదు.
అవును.
ఎద్దులంటే నా దృష్టిలో అన్నీ ఒకటే.
ఉమ్.
మనకి ఏ ఎద్దుతో పోటీ లేదు, ఎవరితో పోటీ లేదు, మనం పోటీ పడము కూడా.
ఉమ్. ఉమ్.
అల్లిలో జగనన్నను ఎత్తుకొని వచ్చే రథం దళపతి.
ఓకే. ఈ ఎద్దుని పట్టాలంటే అల్లిలో చాలామంది కొంతమంది భయపడతారంటే, అంటే ఎద్దుకు భయపడే వాళ్ళు కొంతమంది ఉంటారు, మీకు భయపడే వాళ్ళు ఉండారని కూడా చాలామంది టాక్ ఉంది.
మాకి
ఏంటంటే ఒకరిని ఎవరినో సారీ చెప్పించారంట పలకలు అదేంది నెమలికలు పట్టిన దానికి, జెండాలు పట్టిన దానికి, అది ఎంతవరకు మేము కొంచెం క్లారిటీగా చెప్పండి.
అది అది దాని పరుగు, దానికి దేవుడిచ్చిన వరం.
ఓకే,
ఈరోజు నేనున్నాను అని అంటే రేపు నన్ను తన్నేవాడు ఇంకొకటి వస్తాడు పండగలో.
ఇది కరెక్టే.
ఈరోజు ఇది ఉందంటే రేపు దీని తన్నేది ఇంకోటి వస్తుంది.
ఓకే
మనమే అని ఏం లేదు. మాకు జగన్ సార్ ముఖ్యం. జగన్ సారే, జగన్ సార్ వల్లనే పేరు వచ్చింది అనుకోండి.
ఓకే.
దళపతి అభిమానులకి మా బొమ్మగుంట ఫ్యామిలీ ఎప్పుడు రుణపడి ఉంటుంది.
Hello guys, welcome back to my channel run with Vinay. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న దళపతి ఇంటర్వ్యూ చేయడానికైతే మల్లాయపల్లికి వచ్చాను. ఇంకా పూర్తి డీటెయిల్స్ చిరువారిని అడిగైతే తెలుసుకుందాము. హాయ్నా, నా మెయిన్ ఈ దళపతిని మీరు ఎక్కడ ఎన్ని పళ్ళ మీద ఎంతకు పట్టారు?
హాయ్ వినయ్. మనం పట్టింది మడపంపల్లిలో రాజశేఖర్ అనే మామ దగ్గర మనం పట్టింది.
ఆవుల్లో పట్టారా, ఇండివిజువల్గా పట్టారా?
ఇండివిజువల్గానే పట్టాము. మనం పట్టింది డెబ్బై ఏడున్నర వెయ్యికి పట్టాము.
ఓకే
ఆ రాజశేఖర్ మామ వాళ్ళు పందుగుంట ఆవుల్లోది దళపతి, పందుగుంట ఆవుల్లో పుట్టి పెరిగింది.
ఓకే.
అక్కడి నుంచి వాళ్ళు కొన్నారు, వాళ్ళ దగ్గర నుంచి నేను కొనుక్కున్నాను. గంగుడిపల్లి వాళ్ళది పందుగుంట ఆవులు అంటారు అది.
అంటే ఈ దళపతి దానికన్నా ముందు ఏదో పేరు ఉంటుంది, అది దాని రన్నింగ్ చూసా లేకపోతే దాన్ని పెగ్గి చూసుకున్నారా అని?
పెగ్గి అంటే ఫస్ట్ టైం చూడడానికి వెళ్ళినప్పుడు ఒక ఇరవై ట్వంటీ ఫీట్ ఉంటుంది ఆ గడ్డ, తరుముకునింది నన్ను. నేను మా ఫ్రెండ్ వేరే వాళ్ళు వెళ్తే గడ్డ పైకి ఎక్కి వెళ్ళిపోయాం. ఆ రోజు చూశాను, ఖచ్చితంగా మనం కొనుక్కోవాలి కొనుక్కోవాలంటే మనకి ఒక అన్న బాగా సపోర్ట్ చేసి, పోలీస్ మహేష్ అన్న మనకి సపోర్ట్ చేసి కొనేసి ఇప్పటికే కడ ఎండింగ్ స్టేజ్, అప్పటికే కడ ఎండింగ్.
ఓకే. పళ్ళ మీద ఉన్నది అప్పుడు? అప్పటికే కడ మీద ఉంది. మీ దగ్గరకు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
మన దగ్గరికి వచ్చి ఇది ఫోర్త్ ఇయర్
ఫోర్త్ ఇయర్ అవుతుంది. ఇప్పుడు ఎన్ని పళ్ళు అంటే కడ అయిపోయి దుక్కుల్లో ఉందా?
కడైపి దుక్కుల్లో ఉంటుంది. మెయిన్ రీజన్ ఏమంటే ఇది ఈరోజు మన దగ్గర ఉండడానికి కారణం ఒక మనిషి ఉన్నాడు, ఒక అన్న. ఆ అన్న లేకపోతే ఈరోజు నాకు ఎద్దే వచ్చేది కాదు.
ఎవరు పేరు ఏమన్నా చెప్పగలుగుతారా?
పోలీస్ మహేష్ అన్న నాకు ఎద్దు వచ్చేది కాదు, ఇది లేదు. ఆ మనిషి నన్ను దీన్ని పట్టుకో పట్టుకో అని ఫోర్స్ చేసి నాకు సహాయం కూడా చేశాడు
ఓకే. సో డెబ్బై వేలకి అయితే మీరు పట్టారు అప్పుడు, డెబ్బై ఏడున్నర వేలకి.
పోలీస్ మహేష్ అన్న. డెబ్బై ఏడున్నర వెయ్యికి మనం పట్టాం దీన్ని.
నాలుగేండ్లకు గాను ఫస్ట్ సంవత్సరం అంటే ఏ ఏ పండగలు వదిలేరు?
ఫస్ట్ మల్లాయిపల్లిలో ఆ ఊర్లో పలక కూడా కట్టుకోకుండా వదిలినాను. పలక కూడా కట్టలే ఊర్లో, పలక కూడా కట్టుకోలే.
మీ ఊర్లో పలక కూడా కట్టలే. ఇది
ఎందుకంటే అప్పుడు ఎవరు రాలా, వస్తామని చెప్పారు.
ఓకే.
ఫ్రెండ్స్కి కట్టేదానికి వెళ్ళిపోయి ఆడికి అయిపోయింది. ఉత్తదే వదిలాం, ఉత్తదే వదిలాం.
ఉత్తదే వదిలేరు. సో అప్పుడే బాగా రన్నింగ్ ఉండింది
స్టార్టింగ్ నుంచి అది దానికి రన్నింగ్ అనేది దేవుడు ఇచ్చిన వరం, దాన్ని మన వల్ల వచ్చిందని మనం ఇప్పుడు చెప్పుకోకూడదు.
కానీ వేరే వాళ్ళు ఇంతకుముందు ఉన్న వాళ్ళ దగ్గర కన్నా నీ దగ్గరకు వచ్చినాక పేరు వచ్చిందని ఒక ఇది ఉంది.
మనం అంటే ఆ విధంగా మెయింటైన్ చేస్తూ ఉన్నాం.
ఓకేనా, ఈ దళపతి అని పేరు ఎట్లా ఎంచుకున్నారు?
దళపతి అనే పేరు అంటే దళపతి అంటే నాయకుడు అని అర్థం. నా దృష్టిలో నాయకుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఆయన్ని బేస్ చేసుకునే దళపతి అని పెట్టుకున్నాం.
ఓకే. సో తెచ్చిన రోజే అప్పుడే ఫిక్స్ అయిపోయారు పేరు?
ఆహా, తెచ్చిన ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్కి పెట్టుకున్నాం.
అప్పుడే ఏమని పిలుచుకుంటా ఉన్నారు?
అప్పుడు ఏమని పేరేం లేదు,
ఓకే. మీ దగ్గర వచ్చినప్పటి నుంచి ఇదే పోటు మీద ఇదే పెగ్గు మీద ఉందా?
పోర్ట్ అనేది కాదు కానీ పెగ్గి, పోర్టు వేరు పెగ్గి వేరు.
పెగ్గి ఓకేలే, ఇదే పెగ్గు మీద ఉంది.
ఇదే పెగ్గి స్టార్టింగ్ నుంచి కూడా ఇదే.
మెయిన్ ఇక్కడ ఎవరినో రాణిస్తుంది ఇది. మామూలుగా అల్లులో అయితే అసలు ఎవరిని పెట్టదు, ఇక్కడ కూడా అసలు ఎవరిని రానిలే. ఏం మెయిన్ రీజన్ చెప్పాలా?
ఇక్కడ వరకు అయితే మా బావ మేపుతాడు, మా బావ చూసుకుంటాడు, మా బ్రదర్ని రాణిస్తుంది. ఆ వ్యాన్ ఎక్కిందంటే ఒక యోగిని తప్ప మళ్ళీ ఎవరిని
ఓకే. సో పలకలు కట్టేది అల్లులు అంతా ఆయన్నే.
వాళ్ళు లేకపోతే పండగ కూడా వేయను, పండగ కూడా వేయం వేయం.
ఓకే. ఎండ లేకపోతే పండగ కూడా వేయరు. ఓకే.
వాడు ఉంటేనే స్టార్టింగ్ నుంచి వాడే ఉండేది, వాడే చూసుకునేది.
ఓకేనా. ఈ నాలుగైదేండ్లలో మీరు దాదాపు ఎన్ని పండగలకి వేసింటారు?
అదే లెక్క ఒక పద్నాలుగు పదహైదు వరకు వేసినాము, పద్నాలుగు పదహైదు వరకు వేసినాము.
పద్నాలుగు పదహైదు వరకు వేసారు. దీంట్లో దళపతిని బాగా గుర్తించి ఏ పండగ అని చెప్తారు గుర్తించింది?
బాగా గుర్తించిందంటే నాకు దీని పరుగంతా చానంబట్ల పైనే ఉంటుంది చూపు. చానంబట్ల ఐదేళ్ళు కంప్లీట్ అయింది. కానీ చాలామంది పాతగుంట అంటే బాగా వచ్చింది, పాతగుంట అంటే ఇష్టం అంటారు. కానీ దీని పర్ఫార్మెన్స్ చానంబట్ల ఎన్ని సందుల్లో తిరిగి కట్టైనా సరే వదలటం నేరుగా అల్లిపైకే వస్తుంది.
ఓకే.
అది చానంబట్లలో దీనికి అలవాటు.
ఓకే. శానం బట్టల్లో మంచి పేరు రానిచ్చింది.
ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయింది చానంబట్లలో, కానీ మంచి పేరు వచ్చింది, అందరికీ తెలిసింది అంటే పాతగుంట. లాస్ట్ టైం సిద్ధం పలక కట్టాము, అప్పుడు వచ్చింది.
పాతగుంట. సో ఈ దళపతి ఇప్పుడు మీ డాడీ పేరు పైన వేస్తారు, కింద దళపతి అని వేస్తారు కదా, ఆ ట్రెండ్ అంటే ఆ పల్లక ఎప్పట్లో స్టార్ట్ చేశారు? ఫస్ట్ నుంచి త్రీ ఇయర్స్ నుంచి.
అది త్రీ ఇయర్స్ నుంచి అదే Three years starting first year మనం ఏం కట్టలేదు, పచ్చికాపల్లం వేసాము. అప్పుడు అంతగా అవగాహన లేదు నాకు, పలకలు ఎట్ట రెడీ చేసుకోవాలి, అట్ట చేయాలి ఎట్ట చేయాలని. కానీ మనకి పండగల్లో పలకలు రెడీ చేయించింది కూడా పోర్ట్ చేయను, చిన్న పోర్ట్ చేయను పురుషోత్తము, సాయి, శేఖర్ రెడ్డి, వీళ్ళు ముగ్గురు ఎంత నైట్ అయినా సరే నేను పోయి ఉంటే నాకు పలకలు చేసి నాకు పంపించారు కూడా.
ఓకే.
చిన్న పోర్ట్ చేయని వాళ్ళు చేయించారు.
చిన్న పోటు చీట్ మీకు బాగా సపోర్ట్ చేయనా శేఖర్?
చిన్న పోర్ట్ చేయను శేఖర్ రెడ్డి, పురుషోత్తము, సాయి ముగ్గురు దీనికి పలకలు రెడీ చేసే దాంట్లో వాళ్ళ హస్తం ఖచ్చితంగా ఉంది.
ఓకేనా. ఈ దళపతి ఎద్దు కన్నా ముందు మీకేమన్నా బ్యాక్గ్రౌండ్ అంటే జల్లికట్టు ఎద్దులు ఉన్నాయా?
జల్లికట్టు కాదు, ముఖ్యంగా పశువుల పండగ, పలకల పండగ, పశువుల పండగ ఉంది.
ఓకే. ఓకే. పశువుల పండుగ. ఓకే. మీకేమన్నా అనుభవం ఉందా?
దీనికి ముందు రెండు ఉన్నాయి మాకు.
ఏ ఏ ఎద్దులా?
ఎర్ర కల ఎర్రవి ఉన్నాయి, నాగులి దగ్గర పట్టినాము. ఆ రెండు ఉన్నాయి. ఆ రెండు కొద్దిగా అనువైన కారణాల వల్ల ఊర్లో వాళ్ళకి అమ్మేశాం. మళ్ళీ మనం ఉమ్, దీన్ని ఎంచుకున్నాం.
లక్కీ కూడా ఉందని టాక్.
ఆ లక్కీ వన్ ఇయర్ పట్టుకున్నాను నేను.
ఉమ్.
వన్ ఇయర్ పట్టుకొని వన్ ఇయర్ ఫెస్టివల్స్ చూసుకొని మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చేసాను.
ఉమ్. ఓకే. లక్కీ అంటే మన దగ్గర పర్ఫార్మెన్స్ లేదని అమ్మేసినారని నాకైతే తెలిసింది.
లే లేదు లేదు లక్కీ ఎప్పుడూ పోతుంది,
అది నిజమా అబద్ధమా? ఉమ్. ఓకే.
పర్ఫార్మెన్స్ తక్కువ అట్టంతా ఏం లేదు. కానీ ఆ, మల్లాయిపల్లిలో దళపతి కంటే కూడా ఆ సంవత్సరం మేము ఖర్చు పెట్టిన దానికి, మేము చేసిన దానికి లక్కీనే పేరు తెచ్చింది ఆ సంవత్సరం.
ఉమ్. లక్కీనే పేరు తెచ్చింది. ఓకే.
ఆ సంవత్సరం పలక ఊడిపోయింది, పీపీ గట్టం ఊడిపోయింది, దీనికి సైడ్ పడిపోయి ఇబ్బంది అయింది.
ఉహు.
ఆ సంవత్సరం లక్కీయే పేరు తెచ్చింది.
ఓకేనా. ఇప్పుడు దళపతి ఈ దీని బాగోగులు అంటే స్పెషల్గా ఏమన్నా చూస్తారా? ఎందుకంటే జల్లికట్టులో దళపతి వస్తుందంటే చాలా మందికి గూస్ బంప్స్ వస్తాయి. సో అట్లా మీరు స్పెషల్గా దానాలు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు?
స్పెషల్
మీకు ఎద్దుకున్న అంటే ఈ సంబంధం ఏందనేది బాగా చెప్తే.
అంటే నాకు ఎద్దుకుండే సంబంధం అంటే నాకు ఎద్దులంటే చాలా ఇష్టం.
ఉమ్.
నేను నన్ను ఏ రోజు ఇది రానీదు.
ఉమ్.
ఫస్ట్ టైం ఇది ఇంత దగ్గరగా నిలబడుకోవడం కానీ నన్ను ఏ రోజు రానీలేదు.
ఉమ్. ఉమ్.
కేవలం ఏదైనా ఉంటే ఆర్థికంగా నాన్న నేను ఉన్నామే కానీ మొత్తం మా అన్నయ్య మా బావ ఇద్దరే దగ్గరుండి చూసుకునేది.
ఉమ్.
దానాలంటూ స్పెషల్ ఏం లేదు, అందరూ ఏం పెడతారు, ఉద్దిపట్టు నూగుపిండి అవే వేస్తాము.
ఉమ్. ఉమ్. పండగలకు ముందు ఏమన్నా?
దీని ఇదేమంటే ఇది మామూలుగా యాక్చువల్గా టానిక్లు ఈ డీవార్మింగ్ ట్యాబ్లెట్స్ కూడా తీసుకోదు. అది టానిక్ వాసన చేసిందంటే దానాలో దానికల్లా మళ్ళీ వారం రోజులు దానా కూడా తినదు.
ఉహు. ఓకే. మామూలుగా స్పెషల్గా ఏం లేదు, పండగ వచ్చినా కూడా నార్మల్గానే చూస్తారు.
నార్మల్ అంతే, ఎప్పుడూ నార్మల్గానే ఉంటుంది.
ఉమ్.
మనం అంటే కేర్ తీసుకుంటాం.
అదే ఆ కేర్
నైట్ టైము ఇక్కడ కట్టేసి ఉంటాం కాబట్టి నైట్ టైం మా బావ రెండు మూడు సార్లు వచ్చి చూసుకొని వెళ్తాడు, మా బ్రదర్ వస్తాడు, నేను ఖచ్చితంగా వచ్చి పోతూ ఉంటాను.
అంటే ఒక మనిషి దీనికని పెట్టేశారు. ఉహు.
మా వాళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తే కూడా వచ్చి చూసుకొని వెళ్తూ ఉంటారు.
ఉహు. అంటే దీనికంటూ ఒక మనిషి అయితే ఉన్నారు చూసుకునేదానికి.
దీనికంటూ ఒక మనిషి అయితే ఉన్నారు
ఓకే. నా మెయిన్ నా ఇప్పుడు దీని బాగోగులు, దీని దానాలు ఎక్కడ పట్టారు అంతా తెలుసుకున్నాం కదా. మెయిన్ దీనికి జగన్ పలకలు కట్టకపోతే దళపతి ఏం లేదా?
దళపతి.
సో ఇది టాక్ ఉంది. అంటే ఇంత ఖర్చు పెట్టి అవును, ఇంత ఖర్చు పెట్టి YSRCP పలకలు కట్టి, I mean YS Rajasekhara Reddy కానీ లేదా జగన్ కానీ, సో ఇట్లా కట్టి హైప్ చేశారే తప్ప దీనికి దీనికన్నా బాగా పరిగెత్తే కూడా ఉన్నాయి, దీని సమానంగా పరిగెత్తే ఉన్నాయి, వాళ్ళు ఖర్చు పెడతారు కాబట్టి ఇంత పేరు వచ్చింది అనేది ఉంది.
అన్
సో జనాలకి ఏం చెప్పాలనుకుంటున్నారు అట్ట అనుకునే వాళ్ళకి?
ముఖ్యంగా ఒకటి చెప్పాలంటే పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ, భూమన కరుణాకర్ రెడ్డి గారి ఫ్యామిలీ మా మా ఇంటికి దేవుళ్ళు.
ఓకే.
ఆ రెండు ఫ్యామిలీలు మా ఇంటికి దేవుళ్ళు. వాళ్ళది తప్ప మేము ఏవి మేము కట్టం.
ఓకే, కట్టేది కాదు.
జగన్ సార్ వల్లనే పేరు వచ్చింది అని అంటే జగన్ సార్ వల్లనే వచ్చింది పేరు అంతే.
ఓకే. సో అట్లనే వాళ్ళు డైరెక్ట్గా చెప్పేస్తారు.
దాని పరుగు దానికి దేవుడిచ్చిన వరం.
ఓకే.
ఈరోజు నేనున్నాను అని అంటే రేపు నన్ను తన్నేవాడు ఇంకొకడు వస్తాడు.
పండగలో. ఈరోజు ఇది ఉందంటే రేపు దీనిదనే అది ఇంకోటి వస్తుంది.
ఇది కరెక్టే.
మనమే అని ఏం లేదు, మాకు జగన్ సార్ ముఖ్యం. జగన్ సారే, జగన్ సార్ వల్లనే పేరు వచ్చింది అనుకోండి.
ఓకే. సో డైరెక్ట్గా అయితే ఆయన చెప్పేశారు నాంచకుండా, మీరు ఎట్లా అనుకున్నట్లుగా దాని పరుగు దాని గురించి తెలిసిన వాళ్ళకి తెలుసు, తెలియని వాళ్ళు ఈ విధంగానే వాళ్ళకి డైరెక్ట్గా జగన్ సార్ వాళ్ళని వచ్చింది కూడా అనుకోండి అనేసారు.
కానీ
ఇంకోటి నా
పార్టీలతో సంబంధం లేకుండా దళపతికి అభిమానులు ఉన్నారు. పార్టీలతో సంబంధం లేకుండా ఉండేవాళ్ళు మునిబాబు. ఖచ్చితంగా మనం ఎద్దునేస్తున్నాం అంటే మనం ఎద్దు వ్యానికి ఇచ్చిన కాడ నుంచి ఇంటికి తీసుకొని వచ్చి కట్టేసేంత వరకు మునిబాబు ఉంటాడు. నా నాకు తోడుగా ఉండే నా ఫ్రెండ్ సర్కిల్ వాసు కానీ, జనార్దను, మనోజు, రమణారెడ్డి, ప్రతి ఒక్కరు వీళ్ళంతా ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీ, కానీ ఇదంటే ఇష్టం, దళపతి అంటే ఇష్టం.
ఓకే. సో ఇరు అన్ని పార్టీల వాళ్ళు దళపతి వేస్తారు.
నాకు పార్టీ పరంగా జగన్ సార్ జగన్ సార్ పలకగట్టిందనే నా నా ఇది. వాళ్ళ విషయంలో వాళ్ళ దృష్టిలో ఎద్దు పరుగు అంటే వాళ్ళకి ఇష్టం.
ఓకే, దానివల్ల అందరూ సపోర్ట్ చేస్తారు పార్టీతో సంబంధం లేకుండా.
ప్రతి ఒక్క పార్టీలతో సంబంధం లేకుండా దళపతి.
సో ఈ విషయాలన్నీ తెలిస్తేనే క్లారిటీ వస్తుంది.
ఇంకోటి, దళపతి అభిమానులకి మా బొమ్మగుంట ఫ్యామిలీ ఎప్పుడు రుణపడి ఉంటుంది.
ఓకే,
అది వచ్చేటప్పుడు వాళ్ళు చూపించే అభిమానానికి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం.
ఓకేనా. ఇప్పుడు ఇది పండగకి వేయాలంటే బీభత్సంగా దీన్ని అంటే ఖర్చు పెడతారు కదా, ఎంత ఖర్చు అవుతుంది జనాలకి చెప్పండి అసలు?
ఖర్చుదేముంది బ్రదర్, ఖర్చు అదంతా మామూలే,
అదే ఎంత అవుతుంది అంటే యావరేజ్గా తెలుసుకోవాలి.
యావరేజ్గా ఏముంది అవుతుంది. అవన్నీ మనం
అంటే దానికి కూడా మీరు చెప్పారంటే నేను అడుగుతా.
అంటే మా ఇదేమంటే మల్లాయిపల్లిలో మేము గ్రాండ్గా చేసుకోవాలి, సొంతూరు మల్లాయిపల్లిలో గ్రాండ్గా చేసుకోవాలి. అది ఎంత అయింది ఏమని కూడా లెక్కలేము. బయట ఊర్లకి మనం వెయ్యాలి అని అంటే ఖచ్చితంగా ఒక పదహైదు వేలు అవుతుంది, బాడుగులతో పాటు కలిపి పదహైదు వేలు అవుతుంది.
పదహైదు వేలు అవుతుంది. సో
కానీ చాలామంది చెప్తారు, మేము మేము పెడతాము రాండి, మీరు రాండి అన్న, మీరు మల్లాయిపల్లి అటు చేస్తే అటు చేస్తాము, మీరు రాండి అన్న అని. కానీ మనం ఎవరికి మాట ఇచ్చింది లేదు, వస్తామని చెప్పింది కూడా లేదు. మనం పోం.
ఓకే, ఇప్పుడు నేను ఈ క్వశ్చన్ ఎందుకు అడిగినానంటే కేవలం YSRCP కి సంబంధించింది రా రాజశేఖర్ రెడ్డి గారు కావచ్చు, లేదా జగనన్న కావచ్చు, సో ఈ పలకలు కడతారు కాబట్టి ఇంత ఖర్చు పెడుతున్నారు. అదే మీ పర్సనల్ ఫోటోలు కానీ లేదా దేవుళ్ళు కానీ పెడితే ఇంతే ఖర్చు పెడతారా, ఇంతే ఆర్భాటం చేస్తారా పిల్లలు పెట్టి?
ముఖ్యంగా
అంటే నేను చెప్పేది దళపతి అనేది ఎద్దుని గౌరవించిస్తారా, లేకపోతే జగన్ అంటే YSRCP కి సంబంధించిన జెండాలు?
దళపతి నెత్తిన ఒక రాజశేఖర రెడ్డి గారి కుటుంబం, భూమన కరుణాకర్ రెడ్డి కుటుంబం పలకే ఉంటుంది, ఒక్క దళపతి నెత్తిన.
అదే ఓకే
ఇంకా మా దగ్గర వేరే ఇంకేమైనా వచ్చినా వాటికి ఏమైనా ఖర్చు పెట్టుకుంటామేమో, అది తర్వాత
ఓకే. దళపతి అంటే వైఎస్ఆర్ సంబంధించిన జగనన్న కావచ్చు, రాజశేఖర రెడ్డిది కావచ్చు, సో వీళ్ళవే ఉంటాయి కానీ దేవుడిది కానీ లేదు మీ పర్సనల్ కానీ ఉండదు.
వేలవే ఉంటాయి. వేరేది
సో అది కట్టనే కట్టినప్పుడు కాబట్టి
అటు లేదు రాజకీయంగా కట్టద్దండి అని చెప్పారు అంటే మా సొంతూరు కూడా కావచ్చు, రాజకీయంగా కట్టద్దండి అని చెప్పారంటే మనం ఎద్దునేయం, మన ఇంటికాడ మన ఎద్దు ఉంటుంది, ఏం వేరే పలకైతే కట్టం, కట్టే ఛాన్సే లేదు.
ఎయిరు ఎయిరు కానీ వేరే పలక కొట్టే కట్టే ఛాన్సే లేదు. ఆ కట్టే ఛాన్స్ లేనప్పుడు ఇంక ఖర్చే ఉండదు.
కానీ నాకు ఒక కోరిక, వెంకటేశ్వర స్వామి పలక కట్టాలి, వెంకటేశ్వర స్వామి పలక కట్టాలి అని, కానీ కట్టను.
ఒకవేళ కడితే ఇన్ ఫ్యూచరు కట్టరు.
కావాలంటే ఒక దాన్ని పండగలకు ముందు కొనుక్కొని దానికి కట్టి మళ్ళీ కావాలంటే అమ్మేస్తాను.
ఓకే, అది మీ కోరిక, దళపతి మీద చూడాలనేది కాదు.
దళపతి పైన చూడాలని మనకి దానిపైన ఎప్పుడు జగనన్న గౌరవం నిలబెట్టే దళపతి నా దృష్టిలో.
ఓకే,
అల్లిలో జగనన్నను ఎత్తుకొని వచ్చే రథం దళపతి.
ఓకే, సో దానికంటూ దళపతికి అంతే ఇంక కేటాయించేసినారు జగనన్నకే ఇది. సో వైఎస్ఆర్ ఫ్యామిలీకి మాత్రమే. సో ఇంకోటిన ఈ దళపతి కాకుండా వేరేది కడితే కడతా అన్నారు కదా, అంతే ఖర్చు పెడతారా? ఇప్పుడు దీనికి ఏదైతే ఫ్లవర్స్ కానీ పిల్లోళ్ళు కానీ అంత ఎట్లయితే మీరు చేస్తున్నారో పిన్ టు పిన్ దానికి కూడా చేస్తారా?
ముఖ్యంగా మనకి పండగ ముఖ్యం, పలకల పండగ అనేది ముఖ్యం. పలకల పండగ గ్రాండ్గా చేసుకోవాలి, బాగా చేసుకోవాలి.
అంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము
సంవత్సరానికి వచ్చేది ఒకటి. సాంప్రదాయబద్ధంగా మా ఊర్లో ఇప్పుడు కాదు ఎన్నో వందలేళ్ళుగా జరుగుతుంది అంటారు. మా ఊర్లో వరకు అయితే నాలుగు ఊర్లు ఒకేసారి జరుగుతాయి, ఒకే రోజు జరుగుతాయి, కొండ చుట్టూ రోజు. కాబట్టి మేము గ్రాండ్గా చేయాలని అనుకుంటాం. ఏ పలక కట్టినా సరే, దేవుడి పలక కట్టినా సరే అంత గ్రాండ్గానే చేస్తాం.
ఓకే, సో విన్నారు కదా గైస్, ఓన్లీ జగనన్నే కాదు ఏ పలక కట్టినా ఆయనకి పెట్టే ఖర్చులో మార్పు ఉండదంట. సో ఎట్లా వచ్చిందంటే ఇది పార్టీకి కాబట్టి పెడతాడు అంత ఖర్చు, అంటే కొంచెం పేరు కోసం, నార్మల్గా అయితే పెట్టలేరేమో అనే పాయింట్లో వచ్చింది. సో అది కూడా క్లారిఫై అయితే చేశారు. ఇంకోటి
అంటే పార్టీ కోసం ఖర్చు పెట్టాలి అని అంటే, పార్టీ కోసం ఖర్చు పెట్టుకోవాలంటే మాకు తిరుపతి అనే సిటీ ఉంది, అక్కడ మన ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి. పార్టీ కోసం అక్కడ పెట్టుకోగలం, పార్టీ కోసం ఎక్కడైనా పెట్టగలం. ఎందుకు పార్టీ కోసం ఖర్చు పెట్టి అక్కడ పేరు తెచ్చుకోవాలని అయితే లేదు.
ఇంకొకటి ఇంకొకటి కూడా ఉంది,
పోనీ మీరు ఎక్కడైనా విన్నారా జగన్మోహన్ రెడ్డి గారు పలక తప్ప వేరే పలక కట్టామని? చూసారా? పోనీ
నేను చూడలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి పలక కాకుండా వేరే పలక కడితే అంత ఖర్చు పెడతారా అనేది డౌట్ ఇక్కడ.
పెడదాం, పెడతాం ఖచ్చితంగా పెడతాం.
పెడతారు. సో ఎద్దుకైతే పెడతారు, అది ఏ పలక అనేది కాదు, కానీ దాని మీద కట్టాలనుకుంటే సో కట్టే ఉద్దేశం అయితే లేదు.
ఎద్ ఎద్దులకి పెడతాం, కట్టే ఉద్దేశం అయితే లేదు.
ఒకవేళ కట్టాలంటే వేరే ఎద్దు పట్టి కట్టి అంతే ఖర్చు పెడతారు, కానీ దీని మీద అయితే కట్టరు.
ఆహా,
ఇది కేవలం జగనన్న అంతే, ఇంకా ఆ వైఎస్ఆర్ ఫ్యామిలీకి అని చెప్పేశారు.
అంతే అంతే.
ఇంకోటి నా ఇంకొకటి ఉంది, ఈ ఎద్దుని పట్టాలంటే అల్లిలో చాలామంది కొంతమంది భయపడతారంటే, అంటే ఎద్దుకు భయపడే వాళ్ళు కొంతమంది ఉంటారు, మీకు భయపడే వాళ్ళు ఉండారని కూడా చాలామంది టాక్ ఉంది.
మాకి
ఏంటంటే ఒకరిని ఎవరినో సారీ చెప్పించారంట పలకలు అదేంది నెమలికలు పట్టిన దానికి, జెండాలు పట్టిన దానికి, అది ఎంతవరకు మేము కొంచెం క్లారిటీగా చెప్పండి.
అది అది అల్లిలో జెండాలు పట్టుకొని అల్లిలో పలకలు పట్టే వాళ్ళని ఏ రోజు ఏమీ అనలేదు.
అవును,
గంగుడిపల్లి పండగ రోజు చెట్టు పైన కూర్చొని, ఆ వీడియో మీకు క్లారిటీగా మీరు చూస్తే యూట్యూబ్ ఛానల్లో దొరుకుతుంది. చెట్టు పైన కూర్చొని జెండాలు పెరికాడు.
ఓకే
వాడిని టార్గెట్ చేసుకొని వాడిని పట్టుకొని వాడి దగ్గర వీడియో పెట్టించాం. గంగుడిపల్లి పండగకి, చంద్రగిరి మండలం గంగుడిపల్లి పండగకి వచ్చి మాది తప్పు అయింది, చెట్టు పైన కూర్చొని జెండాలు పెరికింది దానికని ఆ అబ్బాయి వాయిస్తోనే చెప్పాడు.
ఓకే, ఓన్లీ దళపతి కాదు అందరి ఎద్దులను దృష్టిలో పెట్టుకొని మీరు చేయించారు.
ప్రతి ఆ రోజు మనం ఆ వీడియో పెట్టించిన దానికి చాలామంది కొద్దిగా ఇదిగా మాట్లాడారు,
సో ఆ పాయింట్నే నేను క్లారిటీగా అడిగి కనుక్కుందామని అడిగాను.
ఇదిగా మాట్లాడారు. ఈ రోజు వాళ్ళ వరకు వచ్చేంతవరకు తెలియలేదు,
అంటే వాళ్ళ ఎద్దులు పీకే వరకు ఆ బాధ తెలియదు.
వాళ్ళ ఎద్దులు పీకే వరకు వాళ్ళకి ఆ బాధ తెలియదు. నా కల్లారా నేను చూసాను. ఆ రోజు నేను అడిగాను, నన్ను కాంట్రవర్సీగా ఏదో వాళ్ళు జెండాలు పట్టిన దానికి ఏదో ఇది ఇది ఇదని ఏదో మాట్లాడారు. ఈ రోజు వరకు నా కళ్ళ ముందర తడికల మీద జెండాలు పెరగతానగా నేను పట్టించుకోలేదు.
ఓకే,
గంగుడిపల్లి పండగ నుంచి ఇప్పుడు ఒక పదహైదు పండగలు జరిగాయి, అప్పటి నుంచి ఇప్పటి వరకు పట్టించుకోలేదు.
అంటే మీకు ఆ రోజు ఉద్దేశం మీ ఇన్నర్ ఫీలింగ్ అయితే అంటే నా ఎద్దుని కాదు జనరల్గా పట్టకూడదు సారీ చెప్పుకున్నారు.
పెద్ద ఎద్దుల్నే పైన జెండాలు పెరికి గంగుడిపల్లిలో పట్టేశారు, పెద్ద పెద్ద ఎద్దుల్నే పట్టారు.
అసలు నువ్వు పండగకు వచ్చావు, పండగ చూడు హ్యాపీగా. నీకు నెమిలికలు కావాలంటారా, పండగ అయిపోయినాక ఇంటికాడికి రా ఇస్తాము. జెండాలు కావాలా ఇంటికాడికి రా ఇస్తాము, లేదా కొనిస్తాం మా దగ్గర లేకపోతే.
ఓకే
నువ్వు పలక, నీకు పలక పట్టుకోమని చెప్పేది, పలక నీకు డెకరేషన్ చేసేది మా సంతోషం కోసం, మేము చూసుకునే దానికోసం అంత డెకరేషన్ చేసుకునేది. నువ్వు డెకరేషన్లు పట్టుకొని నువ్వు చెట్ల మీద నుంచి తడికిల మీద నుంచి నువ్వు జెండాలు పెరుక్కొని పోతావని కాదు మేము ఎద్దులను కట్టేది.
ఓకే. సో విన్నారు కదా గైస్, ఆయన అయితే పర్సనల్ గ్రిడ్జ్ పెట్టుకొని దీన్ని పట్టినారని కాదు, జనరల్గా పండుగలో ఉండే బాధ నెమలికలు పడితే ఎద్దు స్లో అయిపోయేది. సో ఆ కారణం ద్వారా భయం ఉండాలని చెప్పారు. సో కానీ తప్పుగా చాలామంది ఎట్టో అర్థం చేసుకున్నారు కాబట్టే దళపతిని పట్టరు, అందుకే అంత హైప్ ఉందని చాలా పుకార్లు వచ్చాయి. అందుకే డైరెక్ట్గా అడిగాను. ఇంకోటిన ఇది చాలామంది అనేది పరిగెత్తేది చాలామందికి తెలుసు, ఎందుకంటే అంతసేపులో అలసిపోయిండే వాళ్ళు కూడా జస్ట్ మైక్లో అనౌన్స్ చేస్తే ఉలిక్కి పడతారు ఇది వస్తుంది అనగానే, అంటే ఉత్సాహం ఎక్కడ లేని తెచ్చుకుంటారు కదా. సో ఇది చాలామందికి తెలుసు. కానీ కొంతమంది అభిప్రాయం ఏంటంటే మామూలుగా దీనికి హైప్ అంటే సోషల్ మీడియా హైపే తప్ప ఇంకేం లేదు. దీ అంటే ఇది పరిగెడుతుంది కానీ దీనిలాగా పరిగెత్తే కూడా చాలా ఉన్నాయి, వాళ్ళు డబ్బు పెట్టలేరు కాబట్టి అవి రాలేదు వెలుగులోకి, వీళ్ళు పెట్టినారు కాబట్టి వస్తుందనే టాక్ చాలా ఉంది. సో ఈ దీని గురించి ఆడియన్స్కి ఏం చెప్తారు?
సరే, ఇప్పుడు నువ్వు చెప్పినట్టే ఊర్లో ఒక అన్నది ఉంది, ఒక అంటే ఊర్లో ఆవులను వాటన్నిటిని దాటిస్తుంది, దాటిస్తారు. దానికి పెడదాం ఖర్చు, దానికి నెక్స్ట్ పండగ ఎక్కడో చెప్పు, దానికి డబ్బు ఖర్చు పెడదాము, అది పోతుందేమో చూద్దాం,
ఓకే ఓకే
అది పోతుందేమో చూద్దాము, దానికి ఖర్చు పెడదాం. ఊర్లో ఉంది ఒకటి, దానికి ఖర్చు పెడదాము, పోతుందేమో.
ఓకే నేను నేను అడిగిన క్వశ్చన్
సరే పోనీ నిన్ను అడుగుతున్నాను నేను, ఖర్చు పెడితే ఎద్దు పోతుందే?
ఖర్చు పెట్టేది కాదు, దాంట్లో సత్వం ఉంటేనే పోతుంది, అది అందరూ అగ్రి చేసేది.
ఖర్చు పెడితే
కానీ కొంతమంది ఇట్లా మాట్లాడతారు, వాళ్ళకి డైరెక్ట్గా ఏం చెప్పాలనుకుంటున్నారు
మాకు జగన్మోహన్ రెడ్డి గారి పై నుండి అభిమానం, ఖర్చు పెడతాం, గ్రాండ్గా చేస్తాం.
అంతే.
మాకు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం కుటుంబం పై నుండి అభిమానం, మేము ఖర్చు పెడతాం, గ్రాండ్గా చేస్తాం.
ఓకే. సో ఆ గ్రాండ్ వల్ల నా ఎద్దులో నా ఎద్దులో సత్తం ఉంది, నాకు అభిమానంతో పెడతాను పోతుందనే పేరు డైరెక్ట్గా చెప్పేశారు.
డబ్బు ఖర్చు పెడితే ఎద్దులు పోతాయి అనుకుంటే అట్టా
సో ఇదంతా పుకార్లే అయితే. సో
పుకార్లు అవన్నీ పట్టించుకోకూడదు.
పట్టించుకోకూడదు కాదు, కానీ తెలియాలి. చాలామంది ఇప్పుడు దీన్ని అభిమానించే వాళ్ళ దగ్గర కూడా వెళ్ళినప్పుడు వాళ్ళు కొంచెం బాధపడినప్పుడు వాళ్ళు వీడియో చూసి కొంచెం తెలుసుకుంటారని అడిగినాను అంతే.
అక్కడ ఏం జరిగింది, జెండాలు పెరిగిన దానికి ఏం జరిగిందని నాకు తెలుసు, చాలామందికి తెలుసు, ఎయిటీ పర్సెంట్ పీపుల్కి తెలుసు, ట్వంటీ పర్సెంట్ తెలియకపోవచ్చు కదా.
ఓకే, ఆ తెలియని వాళ్ళ కోసమే నా తరపున అడిగిన క్వశ్చన్.
జెండాలు చెట్టు పైన కూర్చొని పెరిగిన దానికే జరిగింది అది, అల్లిలో నిలబడి పెరిగిన దానికి కాదు
ఓకే, సో వేరే ఉద్దేశం అయితే కాదు, అంటే దళపతిని చెయ్యేస్తే అట్లాంటి ఉద్దేశాలు అయితే కాదు. సో వారికి సత్తు ఉంటే అల్లులో వచ్చి పట్టుకోవచ్చు.
అవంతా. కానీ ఒకవేళ దళపతికి వంద మంది శత్రువులు ఉంటే అభిమానించేవాడు ఒక్కడున్నా చాలు.
ఓకే
ఆ ఒక్కడి అభిమానం ముందర వంద మంది శత్రువులు నిలబడరు.
ఓకే. సో విన్నారు కదా గైస్, ఆయన అయితే చెప్పేశారు ఎంతమంది ఎంతైనా చెప్పుకోండి, ఎద్దులో సత్వం ఉంటే పోతుంది ఖచ్చితంగా. ఆ రోజు పెరిగిచ్చిన ఉద్దేశం అయితే ఇది కాదని చెప్పేశారు, కానీ జనాలు అట్లా ఇట్లా చేరి ఎట్టో చెప్పేశారు. దళపతిని పడితేనే వాళ్ళు కొట్టేస్తారు, ఏదేదో పుకార్లు చేశారు. సో అల్లులో అయితే పట్టుకోవచ్చు నా దీన్ని?
పట్టుకోవచ్చు, మనం వదిలేదే పట్టేదానికి కదా.
ఆహా, అంటే అట్లా కాదు, చాలా మందికి ఈరోజు అంటే డౌట్ భయం పోతుందేమో అని.
ఇప్పుడు ఒక ఇప్పుడు నేను ఒకటి చెప్తాను. ఇప్పుడు నా దగ్గర ఒక మాట వచ్చింది అంటే అది నీ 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 దగ్గరకు రావాలి అంటే ఒక పది మందిని చేరుకొని రావాలి, అవునా? ఈ పది మందిలో ఏం జరుగుతుంది అనేది నీకు తెలియదు, నాకు తెలియదు. నీ దగ్గరకు వచ్చేకాడికి అది ఏముంటుంది, నీకు బ్యాడ్గా ఉంటుంది.
అవును
అది నువ్వు బ్యాడ్గా అనుకుంటే నేనేం చేసేది?
అవును.
దానికి నువ్వు బ్యాడ్గా అనుకుంటే నేనేం చేయలేను కదా.
సో ఆయన డైరెక్ట్గా చెప్పేశారు, పెట్టింది అవేర్నెస్ కోసం అంట ఆ వీడియో. సో దయచేసి దాన్ని అయితే తప్పుగా అనుకోవద్దండి. దళపతిని పట్టిన దానికే బెదిరించి ఆ పిల్లోడిని ఇది చేశారన్నారు, అది రాంగ్.
అంటే ఇప్పుడు
సో ఆయన
వీడియో పెట్టి పెట్టించింటే దళపతి జెండాలు పెరికిన దానికి నన్ను కొట్టినారని వాడి దగ్గరే చెప్పించింటాం.
అవును
మండలం చెప్పి ఊరు చెప్పి చెట్టు పైన నిలబడి జెండాలు పెరికిన దానికి నన్ను క్షమించండి అని అడిగాడా? దళపతి ఎద్దు జెండాలు పెరికిన దానికి నన్ను క్షమించండి అని అడిగాడా అబ్బాయి?
అవును జనరల్గా అని చెప్పారు, మీ ఎద్దు ఇంక్లూడ్ ఏం చేయలేదు.
అతనిది సోమల దగ్గర ఏదో పల్లెటూరు, ఇంత దూరం ఉండేవాడిని కూడా వదలకుండా వాడి దగ్గర వీడియో పెట్టించామంటే ఇంకా మిగతా జెండాలు పెరికే వాళ్ళు భయపడతారు తడికిల పైన నిలబడి అనే ఒక్కదానికోసం వాడిని గట్టిగా పట్టి ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ పట్టింది వాడి దగ్గర వీడియో చేపించి పెట్టడానికి.
అవును అవును. అయినా ఇంత జరిగినా కూడా మీరు అంత చేసినా కూడా అయితే మానలేదు. సో వీడియోలు అయితే వస్తూనే ఉన్నాయి జెండాలు పట్టినట్టు.
అది వాళ్ళ అంటే ఒకరికి ఆ రోజు నాకు ఎవరు సపోర్ట్ చేయలేదు.
సో డైరెక్ట్గా ఏం చెప్పాలనుకుంటున్నా అంటున్నారు?
నాకు సపోర్ట్ చేసిన నా ఫ్రెండ్ సర్కిల్ ఒక పది మంది చేశారు అంతే, ఎవరు సపోర్ట్ చేయలేదు.
అవును, ఇప్పుడు ఇది సీరియస్గా ఇది తగ్గాలంటే, అవును, ఇప్పుడు అది తగ్గాలంటే ఏం చేయాలంటారు?
ఈరోజు అందరికీ వాళ్ళ వరకు వచ్చేంతవరకు తెలియదు.
నా
తగ్గాలంటే ఏం చేయాలంటే ఆ ఊర్లో యూత్ మెయింటెనెన్స్ ఉంటే, పండగ జరిగే ఊర్లో యూత్ మెయింటెనెన్స్ ఉండి చెప్పితే తడికిల పైన చెట్లు పైన నిలబడి జెండాలు పెరకద్దండి, అది కాదు, కెమెరాలు పెట్టినాము, రేపైనా సరే వాళ్ళని పట్టుకొని
మైక్లో అనౌన్స్ చేస్తూనే ఉండాలి.
చేస్తాము, మైక్లో అనౌన్స్ చేస్తే దానికి ఏదైనా కొద్దిగా అవేర్నెస్ ఉండొచ్చు.
అదేనా? అదైతే నీకు దీని మీద చాలా అలిగేషన్ ఉంది, దళపతిని పడితేనే కొడతారని భయపడిపోయినారంట. దాన్ని డైరెక్ట్గా చెప్పండి అసలు.
నా ఒక్కడ కోసమే పెట్టుకున్నానని అందరూ అనుకున్నారు. నేను అందరి కోసం పెట్టించాను, అందరి ఎద్దుల కోసం పెట్టించాను. వాడు తడికిల పైన చెట్టు పైన నిలబడి నా ఒక్కదాందే ఏం పెరకలేదు. కావంటే గంగుడిపల్లి వీడియో చూసుకున్నారంటే మీరు యూట్యూబ్లో ఉంటుంది, ఎన్ని పెరికారో చూసుకోండి అందరూ. కాకపోతే వాడు ఒక్కడే పెరికాడని ఏం కాదు, అందరూ పెరికారు, కానీ వాడు ఒక్కడు మనకు దొరికాడు.
ఓకే.
నేను పెట్టించాను. మీరు ఇప్పుడు పదహైదు పండగలు జరిగాయి కదా, తడికిల పైన నిలబడి ఎంతమంది పెరుగుతున్నారు, ఎంతమంది వీడియోలు పెట్టించారు, ఎంతమందిని మీరు బెదిరించారా?
సో అందరి తరపున మీరు పెట్టిన దానికి మీరు కొంచెం ఇదయ్యారు.
తప్పు. తడికిల పైన నిలబడి జెండాలు నెమిలికలు పెరగడం, చెట్ల పైన నిలబడి జెండాలు నెమిలికలు పెరగడం తప్పు. అందరి కోసం నేను అనుకున్నాను, నా ఒక్కడి కోసం చేశానని వాళ్ళు అనుకున్నారు, దానికి మనం ఏం చేయలేం. కాబట్టి ఇప్పుడు వాళ్ళ వరకు వచ్చేంతవరకు తెలియటం లేదు.
అవును. ఇంకోటి నా లాస్ట్ ఫైనల్ క్వశ్చన్, దళపతి పేజ్ని ఎవరు హ్యాండిల్ చేస్తున్నారు? ఇదంతా నేను ఎందుకు అడుగుతానంటే చాలా మంది వాళ్ళ సోషల్ మీడియాలోనే హైప్ చేసుకుంటున్నారు కానీ ఏం లేదు అంటున్నారు.
దళపతి
ఏది డైరెక్ట్గా చెప్పండి.
దళపతి పేజు నాకు కానీ మా బ్రదర్కి కానీ మాకు సంబంధించిన వాళ్ళు ఎవరి దగ్గర దాని పాస్వర్డ్ లేదు, మనకు తెలియను తెలియదు. అది తేజారెడ్డి అనేసి ఒక అబ్బాయి పెట్టుకున్నాడు. ఆ అబ్బాయి పర్సనల్గా, ఆ అబ్బాయి జగనన్న అభిమాని, దళపతి అభిమాని.
ఆయన పర్సనల్గా పెట్టుకున్నాడు
ఆ అబ్బాయి పెట్టుకున్నాడు, ఆ అబ్బాయి మెయింటైన్ చేసుకుంటా అన్నాడు.
అంటే నీకు సంబంధమే లేదు అది.
మనకి సంబంధమే లేదు అది.
ఇప్పుడు ఒకటి చెప్తాను, నా నాయకుడు నాకు గొప్ప అంటే నేను చేతులెత్తి నేను మొక్కాలి, ఒకరి నాయకుడిని విమర్శించకూడదు. అట్టు కూడా సరే దళపతి అఫీషియల్ పేజ్ నేను ఫాలో అవుతాను, అక్కడ కానీ సరే వేరే వాళ్ళ గురించి కానీ ఎక్కడా సరే ఆ అబ్బాయి పెట్టడు. ఆ అబ్బాయికి జగన్మోహన్ రెడ్డి అంటే ఎంత గొప్ప, దళపతి ఎద్దు అంటే ఎంత గొప్ప అది మాత్రం చూపిస్తాడు. కానీ ఆ పేజీలో అభిమానంతో పెట్టుకునే పేజ్ అది, మనకు సంబంధమే లేదు.
సో అభిమానంతో దీని మీద ఉన్న అభిమానంతో దీని మీద పెట్టుకున్నారు అంతే, మీకు సంబంధమే లేదు.
మనకు అసలు ఆ పేజ్ మనకు పాస్వర్డ్ కూడా తెలియదు. అది ఆ క్రెడిట్ మొత్తం తేజారెడ్డిది.
ఓకే, సో అతను అభిమానంతో ప్రతి పండగకు వచ్చి దీన్ని వదిలినప్పుడంతా ఆయన పర్సనల్గా వీడియోలు తీసి దాన్ని ఎడిట్ చేసి పెట్టుకుంటారంట. సో దీనికి దానికి సంబంధం లేదని అయితే చెప్పేస్తారు.
తేజారెడ్డి ఫ్రెండ్స్ ఇక్కడ ఒక టెన్ మెంబర్స్ ఉన్నారు. తేజారెడ్డి గుజరాత్లో చదువుతాడు. తేజారెడ్డి రాకపోయినా సరే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చి వీడియోలు తీసి తేజారెడ్డికి పెడతారు.
ఓకే, ఆయన ఎడిట్ చేసి పెట్టుకున్నారు.
ఇప్పుడు ఎక్కడ కూడా ముగ్గురు నలుగురు వీడియోలు తీస్తున్నారు తేజారెడ్డి కోసం, తేజారెడ్డి పంపిస్తే.
సో చాలామంది చాలా పేజీలు వాళ్ళ ఎద్దు మీద పెట్టుకుంటారు, కానీ దీని మీద ఎందుకు ఇట్లా అన్నారు నాకు కూడా తెలియదు. నా దాకా వచ్చింది కాబట్టి అడిగేశాను. సో ఆయన అయితే ఆన్సర్ ఇచ్చేసారు
నా నాయకుడు నాకు గొప్ప, నేను నా నాయకుడిని గొప్పగానే చూసుకుంటాను.
అంతే. సో
నీ నాయకుడు నీ గొప్ప అన్నప్పుడు నువ్వు గొప్పగా చూసుకో, తప్పేంది? ఒకరి నాయకుడిని విమర్శించేదానికి నేను ఎవరిని చెప్పు?
సో ఇంకోటి నా మీ దళపతి ఎద్దుకి మీరు ఏదైనా పోటీగా ఫీల్ ఫీల్ అయ్యి సో ఏదైనా పండగలు వేస్తారా?
ఎద్దులంటే నా దృష్టిలో అన్నీ ఒకటే. మనకి ఏ ఎద్దుతో పోటీ లేదు, ఎవరితో పోటీ లేదు, మనం పోటీ పడము కూడా. మన ఎద్దును పండగకి వేసుకొని పోయినామా, పండగలో మన ఎద్దును వదిలినామా, సంతోషంగా ఎద్దు ఇంటికి వచ్చిందా, అదే చూస్తాం.
అంతే, పలకైతే యాడ్ అయ్యలేదు ఇంతవరకు.
లేదు ఎవరితో మనకు పోటీ వద్దు, మనం పోటీ పడము కూడా, మనకు అవసరం లేదు.
సో ఏ పండగకి మీ ఎద్దుని వేసినా కూడా అది అల్లి దాటి బాయ్ పలకెత్తుకోవచ్చింది చాలు, అదే హ్యాపీ.
అల్లి దాటిన వెంటనే
సో నార్మల్గా మీరు ఇంకోటి చాలా తక్కువ పండగలకి వేస్తూ ఉంటారు కదా, దానికి ఏదైనా స్పె స్పెషల్ రీజన్ ఉందా?
మాకు టైం సరిపోదు, మాకు తిరుపతిలో పనులు ఉంటాయి కాబట్టి మేము ఎద్దుకాడ ఫైనల్ డెసిషను నాన్న తీసుకున్నా, మా అన్న తీసుకున్నా, ఎవరు తీసుకున్నా ఫైనల్ డెసిషన్ నాదే ఉంటుంది.
ఓకే ఓకే. ఇంకోటి మీరు నార్మల్గా ఎద్దును వదలకపోయినా కూడా మీరు వచ్చి చూస్తూ ఉంటారు, బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
కాబట్టి మా ఖాళీ ఉండేటప్పుడు మేము వేసుకుంటాం.
నేను గమనించినాను చాలా సార్లు
ఎద్దును వదలకపోయినా సరే ప్రతి పండగకి ఎక్కడున్నా సరే వచ్చేస్తాను.
వచ్చేస్తాను చూసి ఎంజాయ్. ఇంకోటినా ఇది డైరెక్ట్గా
పార్టీలని కాదు, ఏ పార్టీ పలక కడతాన్నా సరే నాకు ఎద్దులంటే నాకు ఇష్టం, వాళ్ళ దగ్గరికి నేను పోతాను.
ఓకే.
నువ్వు కావాలంటే కూడా వేరే వేరే పార్టీ వాళ్ళని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆ మనిషి వస్తాడా రాడా అని కూడా కనుక్కోను.
సో నీ పర్స్ ఓకే ఓకే నేనే చూశాను, ఎవరో ఎందుకు నేను ప్రతి పంటకు పోతాను, నేను కూడా చూశాను, ఎంజాయ్ చేస్తారు. సో పర్సనల్గా బాగా పరిగెత్తిందంటే మీకు కానీ కాంటాక్ట్ ఉంటే వాళ్ళు కాల్ చేసి కూడా చెప్తారు బాగుపోయింది మీ ఎద్దు అని చెప్పి. నేనైతే విన్నాను.
చెప్తాను.
సో అది బాగానే ఉంది. నా ఫైనల్గా ఒక్క మాటగా సూటిగా చెప్పండి, మీ ఎద్దు కాకుండా మీకు మన Telugu pasuvula pandaga ఏది ఇష్టం?
పశువులు పండగ అంటేనే ఇష్టం, పశువులు అంటేనే ఇష్టం, అన్నీ ఇష్టం, ప్రతి ఆవు గోవు అంటేనే ఇష్టం.
ఓకే, అన్నీ ఇష్టం. స్పెషల్గా స్పెషల్గా చెప్పాలంటే సరే స్పెషల్గా చెప్పాలంటే ఉంటుంది కదా. ఇప్పుడు దళపతిని చాలామంది ఇట్లా కూడా అన్నారు,
స్పెషల్ అంటూ దళపతి దళపతి ఎంతైతే ఇష్టమో మాకు ప్రతి పశువు అంతే ఇష్టం, ప్రతి పశువు ప్రతి గొడ్డు అంతే ఇష్టం.
అంతే ఇష్టం. అంటే
స్పెషల్గా ఒక ఇదని ఏం లేదు, ప్రతి దళపతి ఎంత ఇష్టమో మాకు అంతే ఇష్టం ప్రతి ఒక్క పశువు.
అంటే నేను అడగడానికి ఏంటంటే చాలామంది దళపతి దళపతి అనే చెప్తా ఉంటారు కదా వాళ్ళ ఫేవరెట్ అని, మీరు స్పెషల్గా మీ మైండ్లో ఉండేదని తెలుసుకుందాం అన్నాను.
చెప్ వాళ్ళ ఆ విధంగా దళపతి దళపతి అని చెప్పే అభిమానులు ప్రతి ఒక్కరికి జీవితాంతం రుణపడి ఉంటాము.
జీవితాంతం రుణపడి ఉంటాం.
ఓకే, మీకంటూ స్పెషల్గా ఏం లేదు, అన్నిటినీ ఒకేలాగా చూస్తారు.
పశువులన్నీ మాకు ఒకటే, గొడ్లంటే ఇష్టం.
ఓకే, సో విన్నారు కదా గైస్, ఇది ఇంటర్వ్యూ అయితే. ఆయన మీద ఉండే కొన్ని రూమర్స్ ఇవన్నీ క్లారిఫై అయింది. దళపతిని ఎక్కడ పట్టారు, సో ఎలా పెంచారు, పండగలు ఎట్లా వేస్తారు మొత్తం తెలుసుకున్నాము. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you.
Okay.